Nayanam ఫస్ట్ నాకు సాధిక గారు స్టోరీ చెప్పించారండి. స్వాతి గారు స్టోరీ చెప్పినప్పుడు నాకు కాన్సెప్ట్ చాలా ఎక్సైటింగ్ అనిపించింది. సో అదే ఎక్సైట్మెంట్తో మ్యూజిక్ కూడా ఇప్పుడు అవుతుంది. అండ్ ట్రైలర్ మీరు అందరూ చూశారు, అందరికీ ఆ, నచ్చుతుందని అనుకుంటున్నాను. I'm very much excited to make you watch that series. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ మీద ఉంటుంది. అండ్ స్కోర్ కూడా నాకు చాలా కొత్త జానర్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఇప్పుడు ఇందులోని. And yeah, thank you so much.
Trailer చూసారు కదా, I hope మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you thank you Sadhika, making me part of this project. First step one. <laughs> Okay, ఇది ఫస్ట్ టైం అండి నేను ఈ స్టేజ్లో, అంటే ఈ స్టేజ్ మీద నిలబడ్డం. ఫస్ట్ అందరికీ డ్రీమర్స్ అందరికీ ఇక్కడికే ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇంట్రొడ్యూస్ చేసుకుంటారు. నేను కూడా ఈరోజు నా first day, I'm feeling very happy. ఈ ప్రాజెక్ట్ అంతా చాలా మ్, చాలా బ్యూటిఫుల్గా జరుగుతుంది. డైరెక్టర్ గారు కానీ అందరు అందరి పేర్లు చెప్పాలని ఉంది కానీ యా ఇంకా కొంచెం అవుట్పుట్లు ఇవ్వాలి, ఆ టెన్షన్లో ఉన్నాను లైట్గా. Thank you thank you so much.
Having me in this uh, in this Nayanam. Thank you, Sadhika, Desraj sir, S R T Entertainment, and Swati. Thank you so much. Sagar, to understanding my visuals. Thank you. So thank you so much, and hope you'll gonna love the uh, show, and uh, just see on nineteen uh, December. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much అండి. రీసెంట్గా ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో చాలా షై బాయ్ అని చెప్పారు. అలాగే నేను కూడా చాలా షై అండి, చాలా నర్వస్గా ఉంది. And thank you so much Swathi గారు. సో స్వాతి గారు ఇంతకు ముందే తెలుసు నాకు. సో ఈ ఫిలిం చెప్పినప్పుడు నా క్యారెక్టర్ గురించి నాకు చాలా బాగా నచ్చింది. సో వన్స్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ చేస్తుంటే అనిపించింది, ఈవిడికి ఫస్ట్ ఫిలిమేనా, ఇంతకు ముందు ఏమైనా చేశారా అని. సో ఎంత ఎక్స్పీరియన్స్గా అనిపించారు నాకు. Thank you Swathi గారు. అలాగే మా ప్రొడ్యూసర్ రజనీ గారు అండ్ రామ్ గారు, సో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు and Deshraj sir, thank you so much. ఇంకా వరుణ్ సార్ గురించి చెప్పక్కర్లేదు, ఆయన talent and performance, and beautiful Priyanka, thank you, <laughs> nice co artist. So ఈ సిరీస్ అందరికీ ఖచ్చితంగా డెఫినెట్గా నచ్చుతుందండి. సస్పెన్స్ థ్రిల్లర్, ట్రైలర్లో కొంచెం తక్కువ కనిపించాను అనుకుంటున్నారు, సిరీస్లో కనిపిస్తాను నేనేంటో డెఫినెట్గా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. సో ఈ డిసెంబర్ నైన్టీన్త్న డెఫినెట్గా మీరు అందరూ మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ చూడబోతున్నారు. And thank you so much everyone, thank you.
ఇక్కడ మా ట్రైలర్ లాంచ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you thank you so much, specially media for coming and supporting our series. నా లైఫ్లో ఒక ఫేస్ వచ్చింది, సినిమాలు రావట్లేదు, వచ్చిన సినిమాలు కంప్లీట్ అవ్వట్లేదు, కంప్లీట్ అయిన సినిమాలు ఆడట్లేదు. సో ఆ ఫేస్లో మనం ఏం చేయాలి చాలా మనం లూజర్గా ఉండిపోకూడదు అని చెప్పి మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళిపోయి మా ఫ్యామిలీ బిజినెస్ జాయిన్ అయ్యాను. ఆ ఫ్యామిలీ బిజినెస్ చేసుకుంటూ ఉన్నా. తర్వాత ఉన్న పైసలతో ఒక కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేద్దామని చెప్పి అప్పుడు ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశాను. అది సక్సెస్ అయింది. దాంట్లో వచ్చిన పైసలతో మళ్ళీ ఇంకొక రెస్టారెంట్ ఓపెన్ చేశాను, అది సక్సెస్ అయింది. కానీ పైసలు వస్తుంది, అంతా బాగానే నడుస్తుంది, కానీ లైఫ్లో ఏదో ఒకటి మిస్ అవుతుంది అనిపిస్తుంది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను మా ఫ్యామిలీ బిజినెస్ వదులుకొని నేను ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాను. ఏదో ఒకటి ఇక్కడ సాధిద్దాం, ఏదో ఒక మనకు ప్రూఫ్ చేద్దాం, ఈ ఇండస్ట్రీ మీద మనకు ప్యాషన్ ఉందని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఎక్కడో అది మిస్ అవుతుంది, నాకు రావాల్సిన ఆపర్చునిటీస్ రావట్లేదని నేను చాలా బాధపడుతుండే. There was one day మన సన్నీ డియోల్ గారి జాట్ సినిమా రిలీజ్ అయింది. మా పాపని తీసుకుపోయి నేను థియేటర్లో సినిమా చూస్తుండే. ఆ థియేటర్ ఆ సినిమాలో ఒక సీన్ ఉంది, ఫీమేల్ పోలీస్ ఆఫీసర్స్ని బట్టలు ఇప్పేసి ఆ విలన్స్ చాలా బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉన్నప్పుడు మా పాప పక్క నుంచి చెప్తుంది, డాడీ ఓ కిత్నా గందా కర్రే ఓ లోగ్ తుమ్ కబ్ ఆఓగే. మా పాప వెయిట్ చేస్తుంది అనమాట. She was thinking that I'm going to come in the movie. నేను తనకి నా మూవీస్ చూపించడానికి నేను తీసుకుపోయాను అనుకుంది. సినిమా మొత్తం అయిపోయింది, నేను ఇంకా రాలేదు. బయటకు వచ్చిన తర్వాత అడుగుతుంది నాకు, ఏమైంది డాడీ నువ్వు ఎందుకు సినిమాలో రాలేదంటే నేను చెప్పిన, నేను చేయట్లేదు సినిమాలు, నాకు రావట్లేదు, సో ఒక బ్యాడ్ ఫేస్ నడుస్తుంది, నేను ఇప్పుడు బిజినెస్ చేస్తున్నా, నాకు రావట్లేదు అని. చాలా ఆ టైంలో నేను ఉన్నప్పుడు ఒకే నెలలో నాకు టూ ఆఫర్స్ వచ్చింది. First is this and second is మన హిందీ నుంచి ఒక సీరియల్ ఆఫర్ వచ్చింది. నేను రెండు ఓకే చేసుకున్నాను. అక్కడ ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ ఆడిషన్ లేకుండా మా డైరెక్టర్ గారు సెలెక్ట్ చేసుకున్నారు. So I'm thankful to Swathi గారు for giving me this opportunity. ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను స్వాతి గారికి అదే చెప్పాను, ఈ క్యారెక్టర్ చేయడానికి చాలా స్కోప్ ఉంది, మనం ఊరికే ఇది చేయకుండా ఈ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ని మనం ఒక రియలిస్టిక్ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటారో, ఈ రోల్కి స్కోప్ చాలా ఎక్కువ ఉంది, మనం బాగా చేద్దాం, నాకున్న కసి, నాకు ఆపర్చునిటీ దొరికింది, నేను మొత్తం చూపిస్తాను దాని మీద అని చెప్పి నేను మేడంతో మాట్లాడడం జరిగింది. మేడం నాకు చాలా లీనియన్స్ ఇచ్చారు, నీకేం కావాలో నువ్వు చేసుకో. నేను అన్నా మీకు ఒకవేళ నచ్చకపోతే మీరు చెప్పండి, నేను చేయను, కానీ give me and free hand to do. నేను అది చేశాను. I think ఈ సిరీస్లో మీకు కనిపించబోతుంది. అండ్ నాకు లైఫ్లో ఎవరిని అడగాలి అనే నాకు చాలా మోమాట, నేను ఎవరిని నేను అడగను. ప్రాజెక్ట్స్ ఉన్నా లేకపోయినా నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేను ఎవరిని ఒక ప్రాజెక్ట్ అడగలే. కానీ only one and only person నేను లైఫ్లో ఎప్పుడు ఫోన్ చేశాను ఆర్ మెసేజ్ పెట్టానంటే that will be Anuradha గారు, she's Zee is always been my first. నేను నా లైఫ్ జర్నీ, నా ఇండస్ట్రీ జర్నీ నేను జీతోనే స్టార్ట్ చేశాను. So whenever I never had work on anything, I never felt uncomfortable asking Anuradha ma'am. So Anuradha మ్యామ్కి నేను ఎప్పుడు వెళ్ళి నేను మెసేజ్ పెట్టేవాడిని, మ్యామ్ ఏదో ఒక రోల్ ఉంటే, ఆపర్చునిటీ ఉంటే నాకు ఇవ్వండి, I want to do it అని చెప్తే, మేడం ఎప్పుడు సెకండ్ థాట్ లేకుండా నాకు మెసేజ్ పెట్టి, ఒక సీరియల్ ఉంది మీరు చేస్తారంటే నేను సీరియల్ చేస్తా చేస్తామంటే నేను నీకు ఛాన్స్ ఇస్తాను అని చెప్పారు. కానీ సీరియల్ ఎందుకు I couldn't do serial because నేను అక్కడ అటువైపు నేను బిజినెస్ చేస్తున్నా. బిజినెస్ చేసే టైంలో నేను ఒకవేళ ఇక్కడ సీరియల్ చేస్తే నేను చాలా టైం హైదరాబాద్లో ఇవ్వాల్సి వస్తుంది, అది చాలా ఆర్గనైజింగ్ చాలా డిఫి డిఫికల్ట్ అయిపోతుందని నేను వద్దని చెప్పాను. బట్ అది గుర్తు చేసి నాకు ఈ సీరియల్ ఈ సిరీస్లో నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. నా మీద I hope I have done my best in the series. Thank you so much everybody. And not to forget Varun Sandesh. Varun Sandesh, you will see a different Varun Sandesh in this movie. He's done a fab job. Priyanka, everybody, all the actors have done a good job. Um, మనకి డిఓపి చాలా మంచి డిఓపి చాలామంది ఉన్నారు మన ఇండస్ట్రీలో, కానీ మనకి ఇచ్చిన తక్కువ టైంలో ఇంత మంచి క్వాలిటీతో మన ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం అనేది it's good thing. And Shoaib bhai, thank you so much for doing that. And నేను ఎప్పుడు నేను ఈవెంట్స్లో మాట్లాడడానికి చాలా భయపడతాను, ఒకవేళ నేను ఎవరి పేరైనా మర్చిపోతే. సో అండ్ మన అజయ్ గారు, the R R you have given is amazing. ఇప్పటికి ఎక్కువ మాట్లాడేసాను. Thank you so much everybody.
Thank you to the press. I think ఈసారి ఒక బెటర్ అకేషన్లో మీట్ అయ్యాము. So the occasion is that we have a fantastic product అండి. I think నేను చెప్పడం కన్నా you will watch it and experience it. First of all, మా journey into this region, when we have done web series, we always, like Deshraj garu has mentioned earlier, we always found the story exciting. We didn't worry about new writers or new directors, but we ensured that they were padded with the best of production houses. And uh, so, um, ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ తో Sangeet Shobhan got launched uh, on our uh, platform, and later the career graph has uh, grown, and uh, we wish the same for everybody who has walked into the office with uh, the best scripts or narratives. Um, Swati first narration చేసినప్పుడు what I liked about her is uh, two years back actually approach అయిందంట Zee ఫైవ్కి. That time we had actually not approved her script, but with the same commitment and passion she came back two years later to narrate. ఆమె చెప్తున్నప్పుడు she was less of a writer and more of a story teller అనిపించింది. Including dialogues, frames, R R, she narrated the story అండి. That commitment and passion was so అంటే infectious. We were very excited because it's a very unique point. It is a thriller, but it's a sci-fi thriller in that sense, psychological thriller. And um, casting, I think uh, some of the uh, I mean, lot of effort went into it uh, because um, of various other constraints we really had to uh, search, and uh, one of the best castings, I should say. And uh, you know, I watched uh, the episodes, a few episodes, and I felt uh, uh, everybody's performance has been outstanding. And um, um, S R T గురించి చెప్పాలి, uh, they have given us one of the finest projects in terms of quality and also in terms of uh, detailing, uh, which is Vikata Kavi. And um, I wish the entire team uh, that uh, it becomes one of the biggest success for, uh, for the year end. And uh, we have a long list of launches అండి uh, coming up, uh, not only of the original content, but also uh, we have uh, some uh, strong lineup of movies coming up for the next year. So please uh, download and subscribe to Zee five and watch it. It is not just one show, it is a series of continuous offerings that will come from our end, and they'll all be original and uh, they will be very unique and uh, they'll be very distinct and very, very engaging. ఇదేంటంటే uh, there is a lot of humor along with uh, something that you have to say about uh, uh, with so much of social media and the curiosity about others' lives, more than మన లైఫ్ కన్నా వేరే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో అన్న క్యూరియాసిటీ ఎక్కువ ఉన్న టైంలో, I think this is a very, very apt content, and please watch it and enjoy. Thank you.
నమస్కారం అండి అందరికీ. Thank you so much for coming, especially media వాళ్ళకి. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో వికటకవి రిలీజ్ అయింది. It's a blockbuster యాక్చువల్గా. సేమ్ అలాగే మాకు సాయి తేజ మా మా అబ్బాయి అని చెప్తుంటాను ఇప్పటికీ. యాక్చువల్గా బిజీగా ఉండి ప్రాజెక్ట్ తీసుకోవాలా వద్దా అనుకున్న టైంలో రామ్ గారు జీ వాళ్ళది అనగానే ఓకే చెప్పారు. ఎంత బిజీగా ఉన్నా సరే అది మన ఫ్యామిలీ. ఇది మా థర్డ్ అనమాట. మేము థర్డ్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసాము. Thank you so much for Varun Sandesh గారు అందరికీ. అండ్ ఎస్పెషల్లీ ఇంతకుముందు సేమ్ వికట కవిలో పనిచేసిన డిఓపి గారు మ్యూజిక్ కానీ ఆల్రెడీ వాళ్ళు చూపించారు వాళ్ళ టాలెంట్ అంతా. దీంట్లో ఇంకా మళ్ళీ మీరు చూస్తారు నెక్స్ట్ నైన్టీన్త్న. Thank you, thank you so much for Anuradha గారు. Thank you.
So good morning all. నేనేం చెప్పాలనుకున్నానో అందరూ పీస్ పీసులుగా అన్నీ చెప్పేశారనమాట. So very first thanks to Zee five and Anuradha గారు, మమ్మల్ని అడుగడుగునా గైడ్ చేస్తూ ఈ క్వాలిటీ ఎలా రావాలి అండ్ ప్రతి చోట కూడాను ఏ రఫ్ పార్ట్ అయినా ఎలాంటి ఒక ప్రాబ్లం ఏ డిసప్పాయింట్మెంట్ గైడ్ చేస్తూ మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ ప్లేస్ ప్రతి డెబ్యూటెంట్ డైరెక్టర్కి ఒక డ్రీమ్.
రైట్? సో ఈ డ్రీమ్లో పార్ట్ అయ్యి నా డ్రీమ్ని ఎన్హాన్స్ చేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి thank you so much. Especially నా విజన్ని ఇంకా ఎక్కువగా చూసిన షోయబ్ గారికి, సో then దానికి ఆ, చాలా ఎక్కువగా మ్యూజిక్ ఇచ్చిన అజయ్ గారికి, అండ్ then మన ఎడిటర్ గారు వెంకట్ గారికి. సో ఇదంతా నా డ్రీమ్లోని పార్ట్ అయ్యి వీళ్ళందరూ ఎన్హాన్స్ చేశారు ఈ ప్రాజెక్ట్ని. అయితే ఇది ఎక్కడ మొదలైంది అని అంటే a big thanks to Desaraju గారు. సో because ఈ కథ ఎన్నో చోట్ల రిజెక్ట్ అయ్యి మనం ఎన్నో డిసప్పాయింట్మెంట్స్ చూసిన తర్వాత ఫస్ట్ నన్ను నమ్మింది ఆయనే. ఈ పాయింట్ని ఎలాగైనా సరే తీసుకెళ్ళాలి, అసలు షేపే లేదు ఈ కథ ఆయన దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు, ఏ షేప్ లేదు, but still he trusted me. నా కథను నమ్మారు, దానికి ఒక షేప్ తీసుకొచ్చేదాకా నాతో పాటు he walked along with me. And ప్రతి ఒక్క స్టేజ్లో కూడా ఈ ప్రతి స్ట్రగుల్ని కూడా ఆయన తీసుకుని ఈ కథకి కథకు ఒక షేప్ తీసుకొచ్చారు. సో విజన్స్, నా విజన్ ఎలా ఉంది, ఆ విజన్ ఇంకా ఎంత క్లియర్గా చూపించగలగాలి, ఎలా రాసుకుంటే బాగుంటుంది అని అని. Next thank you so much sir, thank thanks lot. And then దీనికి డైలాగ్స్, స్క్రీన్ ప్లే అంతా హిరణ్ గారు. సో హిరణ్మయ్ గారు you know ఆయన ఆవిడ ఆవిడ మొత్తం కాంట్రిబ్యూషన్ అంతా పెట్టారు. So thank you so much. And then నయనంకి వచ్చేద్దాం. సో Nayanam is something ఎందుకు యూనిక్ పాయింట్ అని నేను చెప్తున్నాను అంటే, జనరల్గా అందరికీ పది మందిలో ఒక ఏడుగురు ఎనిమిదిగురికేమో పక్క వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందని ఒక క్యూరియాసిటీ ఉంటుంది, రైట్? సో అని తెలుసుకోవాలి, తెలుసుకోకూడదు, ఇవన్నీ ఈ పెద్ద కమిట్మెంట్ ఉండకపోయినా సరే ఏం చేస్తున్నాడు వాడు అని అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అలా అలాంటి ఒక క్యూరియాసిటీ ప్రో లెవెల్లో ఉంటే ఏం జరుగుతుంది? So definitely you will watch a unique content. So nineteenth మీరు జీ ఫైవ్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీళ్ళందరూ కష్టపడి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సక్సెస్ఫుల్ చేయండి, చాలా బాగుంటుంది. సో మీరు ఎక్సైట్ అవుతారు, క్రేజీ కాన్ క్రేజీ కంటెంట్ అని మీరే ఆ, ఖచ్చితంగా రివ్యూస్ రాస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ then next నా టీంకి వచ్చేస్తే సాధికా గారు especially for the first time నేను ఆవిడని కలిసిన తర్వాత, ఈ కథ చెప్పిన తర్వాత, so whatever the disappointment and struggles everywhere everywhere she supported me. Sagar గారు, సో ఒక ఒక రఫ్ పార్ట్ రఫ్ టైంలోని ఆయన ఒక ప్లాన్తో వచ్చారు, that was successful. So I was very much you know happy for that plan, so that ఇది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సో ఆ పాయింట్లో ఇంకా ఆ, రజనీ గారు thank you so much. నాకు ఈ అంటే డెబ్యూటెంట్ అని నన్ను నమ్మిన ఇంతమంది ఇంతమందికి నేను పేరు పేరున చెప్పలేకపోయినా ఎవరైనా ఎవరైనా మర్చిపోతే I'm really sorry. Thank you so much. And then నా డైరెక్షన్ టీమ్, దీని గురించి నేను స్పెషల్గా చెప్పాలి. Just cinema ahead, like I was also an associate director. So then Raj Kumar గారు ఎక్కడున్నారు?
So he was running running అనమాట. సో ఆన్ సెట్ ఎలాంటి రన్నింగ్ అంటే నేను నేను ఇంకా ఎక్కడైనా కూర్చుని పోయినా సరే, లేదు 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 మేడం, పదండి పదండి పదండి. So he was running along with me అలాగా. So his planning was so amazing. And then ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్లతో, ఇద్దరు అసోసియేట్స్ డైరెక్షన్ టీమ్ తోటి మేము మేము ఈ సిరీస్ ఫినిష్ చేసాము. So then Prashanth and then Srikanth. So thank you so much. On set these people helped me a lot. They were running the whole days. మేము ఎన్ని రోజులైతే వర్క్ చేసామో అన్ని రోజులు కూడాను. సో ఇందులో ఇంకా ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలోని we were really struggling. ఆ టైంలో ఈ కథ విని ఒప్పుకున్నందుకు చాలా thanks Varun గారు, చాలా thanks. And then పేరు పేరున చెప్పాలంటే కాస్టింగ్ ఎంత సెట్ అయిందని చెప్పుకోవాలి అంటే నేను అంత ఈ కాస్టింగ్ కోసం సెట్ చేయడం కోసం ఎంత స్ట్రగుల్ అయ్యానో, ఫైనల్ యూనివర్స్ హెల్ప్డ్ మీ అనే ఫీలింగ్ వచ్చింది నాకు. ప్రతి పాయింట్ దగ్గర కూడా మేము పెట్టే ఎఫర్ట్స్ కన్నా అదేదో ఎటో వెళ్ళిపోతుంది ఏంటి అనే టెన్షన్లో కరెక్ట్గా అది నిజంగా ఇంకా ఎక్కువ ఇవ్వడం స్టార్ట్ చేసింది. So I really thankful to everybody. Varun గారు, Priyanka, she was so beautiful, and then Rekha, and then Ali Reza గారు, you will literally love his character. So ఆ డార్క్ కామెడీ అంతా రన్ అయింది and so in his character. So thank you so much. Subscribe చేసుకునే చూడండి on nineteenth. So thank you Anuradha గారు, ma'am, thank you so much ma'am, so for giving this opportunity to me. So then thank you all who are all supported me. Thank you so much.
మన హాలీవుడ్లో కానీ హిందీ స్పేస్లో ఈ వెబ్ ఫార్మాట్ అనేది బాగా క్రాక్ చేశారు. ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండేది, మన తెలుగులో ఎందుకు ప్రాపర్గా క్రాక్ చేయట్లేదు అని. సో జీ ఫైవ్ వాళ్ళు దాన్ని తెలుగులో పయనీర్ చేసినందుకు congratulation, like because like you crack the format and ప్రాపర్గా దాన్ని ఎట్లా ఆ, చేయాలో, ఎన్ని ఎపిసోడ్స్ చేయాలి, ఎట్లా దానికి హుక్ ఎలా ఇవ్వాలి ఎవ్రీ ఎపిసోడ్ అనేది పర్ఫెక్ట్గా క్రాక్ చేశారు. కంగ్రాచులేషన్స్. అండ్ ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ కూడా you know congratulations అండి మీకు. And the whole team, I seen some glimpses and sets కూడా వెళ్ళాను, and they struggled lot, and you know the output quality కానీ, సౌండ్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, everything is top notch. And wishing the team great success. And mainly మా Varun bro, <laughs> basically last few weeks something magic is happening in his life, some positive vibrations are coming, and I'm hoping uh, you know it will take him to uh, next level, and uh, wishing the whole team very best and Nayanam very best.
అందరికీ పేరు పేరున thank you so much for being here. Media అందరికీ welcome. And stage మీద ఉన్న అందరూ పెద్ద పెద్ద వాళ్ళకి thank you so much for being here. Vithika గారు, thank you so much for making it here for us. <laughs> Thanks to Zee five, Anu ma'am, thank you so much for welcoming me to Zee five and Sadhika ma'am for approaching me this project. చాలా చాలా స్పెషల్గా ఉంది ఈ ప్రాజెక్ట్ నాకు, ఎందుకంటే నయనం uh, నేను I think wait చేస్తున్న ప్రాజెక్ట్ దీంతోనే, అంటే మళ్ళీ uh, నా లైఫ్ని రీక్రియేట్ చేస్తున్నట్టు నాకే అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి I know media had been asking A project చేస్తున్నారు, ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు. So finally I'm here with my own project and నా ఓన్ ప్రెస్ మీట్లో నేను మాట్లాడుతుంటే నాకు చాలా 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 ఆనందంగా ఉంది. And Swathi ma'am is been I think the best person, best director for this project. I don't think మీకన్నా ఎక్కువ ఇంకెవరు దీన్ని uh, ఎంత బ్యూటిఫుల్గా చూపించగలుగుతారేమో. You have been amazing ma'am, and yes, I'm looking forward to work with you again. <laughs> Thank you so much to everybody. And yes, నయనంలో నా పేరు మాధవి. మాధవిగా నేను మీ ముందుకు వస్తున్నాను. అండ్ మాధవి ప్రేమిస్తుంది, కోపం చూపిస్తుంది, చాలా రకమైన క్యారెక్టర్ షిఫ్ట్స్ ఉన్నాయి. సో మీరు అదంతా చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ వాచ్ జీ ఫైవ్లో డౌన్లోడ్ చేసుకొని నయనంని చూడండి, streaming from nineteen December. And Varun garu, Ali garu, I'm so glad to share my screen space with you, especially also Nirosha. Thank you so much for having me in this project, all of you. Thank you so much. Shoaib sir, నేను నిజంగానే చాలా భయపడ్డా మానిటర్స్ చూసేటప్పుడు. ఆయన ఫ్రేమ్స్ చాలా డార్క్గా అండ్ చాలా క్రేజీగా ఉంటాయి. The way he uses colours in his frame is beautiful. నేను స్టార్టింగ్లో భయపడ్డా, దాని తర్వాత but this is what magic you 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 shown on screen and చాలా బాగుంది. నిజంగా నేను ట్రైలర్ ఇప్పటి వరకు చూడలేదు, ఇక్కడికి వచ్చి సర్ప్రైజ్ అవుదామని చూశాను. నాకు చాలా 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 నచ్చింది. Thank you so much Uttej garu, we miss you. So nineteen December చూసేయండి మా నయనం వెబ్ సిరీస్ని and let us know how it is. Thank you.